City India News Telugu, ఇది చీకటి వెలుగు.
పేట గ్రామ ప్రజలందరికీ కూడా నమస్కారం. ఈ ప్రజాపాలన గ్రామ సభ సందర్భంగా మీ అందరికీ కూడా శుభాకాంక్షలు. మనందరికీ తెలుసు, మన రాష్ట్ర ప్రభుత్వం ప్రజాపాలనలో భాగంగా వివిధ గ్యారంటీలని అమలు చేయడం జరుగుతూ ఉంది. మనం ఇప్పటి వరకు కొన్ని పథకాలు ఆల్రెడీ అమలు చేసుకోవడం మొదలుపెట్టాము. మహాలక్ష్మి కార్యక్రమం కింద మహిళలకి ఉచిత ప్రయాణం కానివ్వండి, అదేవిధంగా గృహజ్యోతి కార్యక్రమం కింద రెండు వందల యూనిట్ల వరకు కరెంటు ఉచితంగా ఇవ్వడం కానీ, తర్వాత ఇది కాకుండా మన ప్రభుత్వం ఆదేశాల ప్రకారం మనం మొత్తం గ్రామంలో మన సమగ్ర కుటుంబ సర్వే ద్వారా కుటుంబాల సర్వే కూడా చేయడం జరిగింది. అయితే అన్నిట్లోనూ ప్రజల నుంచి ఎక్కువ డిమాండ్ ఉన్న పథకాలు ఏవైతే ఉన్నాయో, అంటే కొత్త రేషన్ కార్డులు కానీ, లేకపోతే మాకు ఇల్లు కావాలి అని కానీ, ఈ విధమైన డిమాండ్ చాలా కాలం నుంచి ఉన్నాయి. ఇది గుర్తించి ప్రభుత్వం ఇప్పుడు మనకి రిపబ్లిక్ డే నుంచి నాలుగు పథకాలు అమలు చేయడానికి నిర్ణయించడం జరిగింది.
ఈ గ్రామ సభలు నిర్వహిస్తా ఉంది. ముఖ్యంగా ప్రజల వద్దకే పాలన, మీకు అందాల్సిన సంక్షేమ పథకాలన్నీ కూడా మీకు అందించాలనే లక్ష్యంతో ఈరోజు ఈ గ్రామ సభలు నిర్వహిస్తా ఉన్నాం. ఈ గ్రామ సభకు ఈరోజు మన దగ్గరికి, మన కప్పెట గ్రామానికి గృహజ్యోతి పథకం కింద రెండు వందల ముప్పై ఒక్క మందికి ఇక్కడ ఈ గ్రామంలో మొత్తం మూడు వందల నలభై మూడు కుటుంబాలుంటే రెండు వందల ముప్పై ఒక్క కుటుంబాలకు గృహజ్యోతి పథకం కింద ఐదు వందల రూపాయలకి సిలిండర్ ఇస్తా ఉన్నాం. ఈ గ్రామంలో రెండు వందల ముప్పై ఒక్క మందికి ఐదు వందలకే సిలిండర్ ఈ ప్రభుత్వం ఇస్తా ఉంది. అదేవిధంగా రైతు భరోసా, ముఖ్యంగా ఈ గ్రామంలో ఉన్న రైతులందరికీ కూడా రైతు భరోసా ఇవ్వాలని చెప్పేసి నిర్ణయం తీసుకొని రేపు జనవరి ఇరవై ఆరో తారీఖు నుంచి రైతుల అకౌంట్లలో ఒక్క సీజన్కు ఆరు వేల రూపాయలు వాళ్ళ అకౌంట్లలో జమ చేయబోతా ఉన్నాం. అదేవిధంగా ముఖ్యంగా రేషన్ కార్డ్స్, ఈ గ్రామంలో రేషన్ కార్డులు లేక చాలా మంది ఇబ్బందులు పడతా ఉన్నారు. వాళ్ళందరికీ కూడా రేషన్ కార్డులు ఇవ్వాలని ఈరోజు నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఈ గ్రామంలో దాదాపు రేషన్ కార్డుల గురించి రెండు వందల నలభై మూడు దరఖాస్తులు వచ్చినాయి. ఆ రెండు వందల నలభై మూడు దరఖాస్తులను కూడా మేము పరిశీలన చేయడం జరిగింది. తొందరలోనే ఈ రెండు వందల నలభై మూడు మంది కూడా రేషన్ కార్డులు ఇవ్వబోతా ఉన్నామని కూడా మీకు ఈ సందర్భంగా మాట ఇస్తా ఉన్నాం.
ప్రత్యేకంగా మనం ఒక్కటి అర్థం ఏం చేసుకోవాలంటే, గ్రామ సభ అంటే ఏంది? గతంలో ఎప్పుడైనా గ్రామ సభ పెట్టి గ్రామ సభలో నిర్ణయాలు తీసుకుంటుంటుంది. గ్రామ సభలో మీ అందరితో చర్చించి మాట్లాడి నిర్ణయాలు తీసుకుంటుంటుంది. ఆ తర్వాత ఈ మీ సేవాని పెంచి దరఖాస్తు మీ సేవ ద్వారా పెట్టుకోండి అనే ఒక వ్యవస్థ పెరిగింది. ఎప్పటికైనా ప్రజాస్వామ్యంలో ప్రజలతో మమేకం కావాలంటే గ్రామ సభలు నిర్వహిస్తే ప్రజలతోటి ఒక ఇంటరాక్షను, ఓ చర్చ, చర్చ ద్వారా ప్రభుత్వము చేపట్టిన సంక్షేమ కార్యక్రమాలు ఏంటి, మన గ్రామానికి కావలసిన వసతులు ఏంటి, ఆ పేద కుటుంబాలకు, ఇల్లు లేని కుటుంబాలకు, ఇంటి స్థలం లేని కుటుంబాలకు పెన్షన్లే కానీ, ఇండ్లే కానీ, ఇతర అంశాలే కానీ వాళ్ళకు అందియాలే. గతంలో ఇందిరమ్మ పేరు మీద ఏ రకంగా అయితే ఇండ్ల స్థలాలే కానీ, వ్యవసాయ భూములే కానీ, ఇండ్లే కానీ, పెన్షన్లే కానీ మంజూరు చేసినామో అదే పద్ధతిలో అదే రీతిలో మళ్ళీ మీతోటి మమేకం కావాలి, మళ్ళీ మీకు సేవలు అందియాలి అనే ఒక సదుద్దేశంతో రుణమాఫీయే కానీ, ఆరు గ్యారంటీలే కానీ ప్రత్యేకంగా తెలంగాణ రాష్ట్రంలో పేదలకు ఇండ్లు ఇవ్వాలి, పార్టీలకు అతీతంగా, వర్గాలకు అతీతంగా, అర్హులకు అందరికి కూడా ఇండ్లు ఇవ్వాలి, ఇళ్ళ జాగాలు కేటాయించే ప్రయత్నం చేయాలి. నాలుగైదేళ్ళు అయిపోయిన పెన్షన్లు లేవు, పెన్షన్లు ఇవ్వాలి. ఈరోజు సబ్సిడీ మీద గ్యాస్ సిలిండరే కానీ, మహిళలకు ఉచిత ప్రయాణమే కానీ, ఐదు రెండు వందల యూనిట్ల కరెంట్ ఉచితమే కానీ, ఇవన్నీ ఒకెత్తైతే రాబోయే కాలంలో పేదలకు ఇల్లు ఇవ్వాలి. ఇందులో రాజకీయాలు లేవు, వర్గాలు లేవు. ఖచ్చితంగా అర్హత ఉన్నది. అయ్యో నేను దరఖాస్తు పెట్టుకోలేదు, వాళ్ళ నా పరిస్థితి ఏంటనే ఆలోచన కూడా ఉన్నది. ఎవరైతే దరఖాస్తు పెట్టుకోలేదో వాళ్ళు కూడా అర్హత ఉంటే మీరు దరఖాస్తు పెట్టుకోండి, ఆ దరఖాస్తుని పరిశీలిస్తాము. గతంలో ఉన్న దరఖాస్తులే కానీ, ఇప్పుడు మీరు ఇచ్చే దరఖాస్తులే కానీ అన్నీ కూడా తీక్షణంగా ఎగ్జామిన్ చేసిన తర్వాత ఈ గ్రామానికి అర్హతన్న ప్రతి ఒక్క పేదవానికి ఇల్లు ఇచ్చే బాధ్యత మా ప్రభుత్వానికి. కుర్ర కొండమ్మ, ఏం చేస్తున్నావు అతను?
సాధారణం చేస్తున్నా.
కూలి చేసుకుంటున్నాం. ఇల్లు సొంతం లేదు సార్, పోయింది, అంతా పడిపోయింది.
అంత అంత పడిపోయిందా?
ఇల్లు రుణమాఫీ అయ్యింది.
రుణమాఫీ అయిందా?
లక్ష యాభై వేలు రుణమాఫీ అయ్యింది.
లక్ష రుణమాఫీ అయింది. ఇప్పుడు వరకు ఇల్లు కావాలి అంతే కదా?
కావాలి
ఏమ్మా ఇల్లు కట్టుకుంటావా నువ్వు?
అంతే అయ్యా, కట్టుకుంటా. ధన్యవాదాలు బాబా.
రైట్ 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 కొంచెం పెద్ద మనిషి.